నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం నెల్లూరు కార్పొరేషన్ ఇరవై నాలుగవ డివిజన్ కార్పొరేషన్ మెంబర్ అరవ శాంతి గారి భర్త అయినటువంటి అరవ శ్రీనివాస్ గారు. శ్రీధర్ రెడ్డి గారు అంటే ఎందుకు ఆయనకు అంత ఇష్టము, ఎందుకు తన రాజకీయ జీవిత ప్రారంభం నుంచి శ్రీధర్ రెడ్డి గారిని ఆయన వెంటాడుతూ ఉన్నాడో ఆయన మాట్లాడి మీరు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ బాగున్నారా?
జగన్ బాగున్నాను.
సార్ చెప్పండి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఎందుకు మీకు అంత అభిమానం?
శ్రీధర్ అన్న అనే వ్యక్తి మన మామూలు మన సాధారణ ఆయన చెప్తా ఉంటాడు కదా, కొన్ని కొన్ని మీటింగ్లో కూడా చెప్తుంటాడు ఏమని, మళ్ళాంటి ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబాలను చూస్తే ఎట్లుంటాడో, మీ మీ ఇంట్లో ఒక అన్న తమ్ముడు అయితే ఏ విధంగా ఉంటాడో నేను అలా ఆ విధంగా ఉంటాను అని చాలా మీటింగ్లో చెప్తుంటాడు. మన కుటుంబాల నుంచి ఒక ఎమ్మెల్యే అయితే జనాలతో ఎంత బాగుంటాడో, ఎంత బాగా కలిసిపోతాడో అని చెప్తుంటాడు. దానివల్ల మేము ఏంటంటే, అదిగాక శ్రీధర్ అంటే మాకు ఫస్ట్ నుంచి అభిమానం.
సార్
దాంతో ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి అంటే రెండు వేల పదకొండు పన్నెండు నుంచి ఆయనతో రాజకీయాల్లో కలిసి జర్నీ చేస్తాం.
ఎన్నో అంచనాల మధ్య ఇరవై నాలుగో డివిజన్ కార్పొరేషన్ని సొంతం చేసుకున్నారు. కానీ ఆశించినంత ప్రగతి ఈ డివిజన్లో చేయలేకపోయారు అన్నటువంటి అపవాదం ఉంది. నిజమంటారు?
నిజం అది హండ్రెడ్ పర్సెంట్.
కారణం ఏంటి?
మీకు తెలుసు కదా, ఈ గవర్నమెంట్లో ఏ డివిజన్కైనా కానీ ఏ పంచాయతీకైనా కానీ ఏమన్నా కనీసం నిధులు ఇస్తున్నారా? లేదు, ఎక్కడా పరిస్థితి లేదు. నాకన్నా మీకు ఇంకా బాగా తెలిసి ఉంటుంది.
సార్
దానివల్ల కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా చేయలేని పరిస్థితి. ఈ చేసిన కొన్ని కొన్ని పనులు శ్రీధరన్న గారి పోరాట ప్రతిమతో చేసాం. ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అట్ట.
అదే
అది కూడా అంటే ఆయన కాబట్టి పోరాడి కాంట్రాక్టర్లను ఒప్పించి కొన్ని వర్కలు చేయించాం. చూసుంటారు కదా, అన్ని ఏరియాలు తిరిగే ఏరియాలు చూసుంటారు కదా, ఎంత
అదే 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 అంటే ఒక చిన్న పంచాయతీలో కూడా దాదాపు ఆ పంచాయతీ మొత్తంగా సీసీ రోడ్లు ఉండటము, డ్రైన్ వసతి ఉండటం అంతా ఉంది. కానీ కార్పొరేషన్ ఒక డివిజన్ అయినప్పటికీ కూడా ఇంత అభివృద్ధికి అనాదరించబడడానికి కారణం
మీరు మారుమూల ప్రాంతాలకు వెళ్ళినా కూడా బాగా అభివృద్ధి చెందింది, బాగా చేసి ఉన్నారు కొన్ని ఏరియాల్లో.
ఓకే
ఇది టౌన్ కట్టి దగ్గర, అందులో కార్పొరేషన్ లిమిట్స్ పోతే ఏ రోడ్డు కానీ ఏ కాలువ కానీ ఏ డ్రైన్ ఇక్కడ కూడా చూశారు కదా మీరు, పక్కనే చూశారు.
ఓకే
ఏది కలవట్టు కూడా పోయింది, సొంతంగా వాళ్ళు వేసుకున్నారు కలవట్టు.
ఓకే ఓకే
ఈ మెయిన్ రోడ్ అంతా దాదాపు ఒక పది కలవట్లు బాగుండే. ఎన్నోసార్లు చెప్పి ఎన్నోసార్లు కౌన్సిల్లో మాట్లాడారు కార్పొరేటర్ గారు, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, ఏఈ గారి దృష్టికి తీసుకెళ్ళాము, డిఈ గారి దృష్టికి తీసుకెళ్ళాము.
సరే
ఎక్కడ పైసా ఇచ్చిన పాపనే పోవాలి.
సరే యాభై నాలుగు యాభై నాలుగు డివిజన్లు వైసీపీ గెలుచుకుని ఒక రకంగా చరిత్ర సృష్టించింది నెల్లూరు నగర కార్పొరేషన్. సో కార్పొరేషన్ మొత్తం అంతా కూడా అభివృద్ధి లేకుండా ఎట్టే ఉందంటారా?
ఎక్కువ భాగం పెట్టే ఉంది, మీరు చూశారు కదా. శ్రీధరన్న మెయిన్ పార్టీ మారడానికి కారణం కూడా ఇదొకటి, ఎక్కడ నిధులు ఇవ్వకపోవడం.
ఓకే.
సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెరీ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అని పెట్టిన వాటికి దిక్కు లేదు. అర్థమైందా? దాంతో అసలు మీరు రెండు వేల పంతొమ్మిదికి ముందైతే మేము కనీసం శ్మశానానికి దారి కూడా లేదు మాకు.
సార్
తర్వాత శ్రీధరన్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ ఆ శ్మశానానికి గోడ అయితేమి, ఇంతలో బురదలో పోయేవాళ్ళు, ఆ శ్మశానానికి రోడ్డు అయితేమి ఫస్ట్ శ్రీధరన్న దాన్నే చేయించాడు.
ఓకే. ఎమ్మెల్యే గ్రాంట్స్ నుంచే చేశారు అంతేనా?
అవును అవును,
అంతే. కార్పొరేషన్ సంబంధించినటువంటి గ్రాంట్స్ అయితే ఏం కాదు.
రూపాయి ఆడ బడ్జెట్ ఈ రోజు కూడా బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కదా, బడ్జెట్లో మాత్రం కొన్ని వేల కోట్లు ఉంటుంది, ప్రత్యక్షంగా ఎక్కడ ఉండదు, బడ్జెట్లో ఉంటాయి డబ్బులు,
ఓకే. అంతేనా సార్? పేపర్స్లో ఉంటాయి, ఫీల్డ్ మీద ఉంటుంది అంటారు.
పేపర్స్ మీద ఉంటాయి, ఫీల్డ్ మీద ఉండదు. మీరే చూస్తున్నారు కదా.
సార్, ప్రధానంగా మీ డివిజన్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి సార్?
మెయిన్ సమస్యలు అంటూ ఇప్పుడు జనాలు మనల్ని ఏం అడుగుతారు, వాళ్ళ ఇంట్లో పనులు అడగరు, కుళాయో లైటు రోడ్డు డ్రైను కనీస వస్తువులు అడుగుతారు.
కనీస మౌలిక వసతులు. ఓకే.
అవి అడుగుతారు. అవి కూడా చేయలేని పరిస్థితి అయితే ఎందుకు చెప్పండి?
ఏమీ చేయలేకపోయింది.
అంత ఇది లైట్లు ఎన్నోసార్లు మా సొంత డబ్బులు పెట్టుకొని లైట్లు వేసాం తప్ప ఎప్పుడో అడగంగా అడగంగా ఎప్పుడో ఒకసారి
ఓకే సార్. కార్పొరేషన్ పరిధిలో విజయం సాధించిన తర్వాత, ఆ విజయోత్సవాల తర్వాత నిజమైన స్ట్రగుల్స్ ఇప్పుడే మొదలైనాయి అంటారు మీకు?
మేము గెలిచినప్పటి నుంచి మా బాధలు మేము పడుతూనే ఉన్నాం.
స్ట్రగుల్స్.
పోతే ఏంటంటే ఎందుకు అని ఇంత మేము నమ్మి పార్టీకి ఇంత కష్టపడి పార్టీకి పనిచేసి ఇన్ని చేస్తే కనీసం జనాలు అడిగే చిన్న చిన్న పనులు కూడా చేయలేకపోతే ఎందుకు కార్పొరేటర్ పదవులు, ఎమ్మెల్యే పదవులు ఎందుకు?
మరి ఈ నేపథ్యంలో రానున్న ఎన్నికలకి ప్రజల దగ్గరికి ఏ విధంగా ముందుకు పోబోతున్నారు? వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తారు కదా
ఖచ్చితంగా అడుగుతారు. మనం సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా మనకు ఉంది.
సార్.
ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా సమాధానం చెప్పాలా. వాళ్ళు అడిగేదానికి వాళ్ళు అడిగేట్లు తప్పేం లేదు కదా. వాళ్ళు అడుగుతున్నారు, మాకు ఈ రోడ్డు వేయలేదనో, మాకు ఈ కాలువ లేదనో, మాకు కుళాయి లేదనో, మాకు నీళ్లు సరిగ్గా రావట్లేదు అడుగుతున్నారు. సమాధానం చెప్పాలి కదా మనం. చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఈ కనీసం వసతులు కూడా మనం కల్పించలేకపోతున్నాను మెయిన్ ఉద్దేశంతోనే మేమందరం పార్టీ మారడానికి కారణం అది మెయిన్ కారణం.
అదే
ఈ గవర్నమెంట్లో మనం ఏం చేయలేకపోతున్నాము అనేది
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఈ సమస్యలన్నింటినీ మీరు పరిష్కరిస్తారన్నటువంటి ఆ ధీమా మా దగ్గర ఉందా సార్?
హండ్రెడ్ పర్సెంట్ చేయలేకపోవచ్చు, కానీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం చేస్తామన్న నమ్మకం కూడా మాకుంది.
సో మీ అభిమాన నాయకుడు శ్రీధర్ రెడ్డి గారితో కలిసి మీరు పార్టీ మాట్లాడగల కారణం అంటే కార్పొరేషన్ దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని వచ్చారంటున్నారు సార్.
అది కూడా కాదు, శ్రీధర్ అన్న ఆయన నిజమైన రాజకీయ నాయకుడు. ఆయన ఆయన ఏమో టైం పాస్కి నెలకు ఒక ఐదు రోజులు పది రోజులు ఉండే వ్యక్తి కాదు, నిజంగా రాజకీయ నాయకుడు ఆయన.
రాజకీయ నాయకుడా, రాజనీతిజ్ఞుడా?
నిజంగా రాజకీయం అనేది ఆయనతో ఆయనతోనే నేర్చుకోవాలి.
సార్
ఎందుకనంటే ఆయన ఏ కార్యక్రమమైనా తీసుకోండి, అంత ఇప్పుడు ఎంతోమంది ఎమ్మెల్యేలు గెలిచినారు, చూసినాం మనం. నేనైతే ఇప్పుడు చూసినానంటే శ్రీధరన్న ఎమ్మెల్యే కాకముందు రెండు మూడు సార్లు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలను చూసినాను నేను. ఎప్పుడు వచ్చేవాడు అంటే ప్రచారానికి వచ్చేవాడు, లాస్ట్లో ఎలక్షన్ ముందు ప్రచారం జరుగుతుంది కదా, అప్పుడు వచ్చేవాడు, తల మళ్ళా ఎలక్షన్ ప్రచారానికి వచ్చేవాడు.
అవును.
శ్రీధర్ అన్నాడు కాదు, ఏదైతే చెప్పాడో అదే విధంగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జనాల్లో ఉంటాడు. ఎప్పుడు ఫోన్ చేసినా, అర్ధరాత్రి కాదు, మిట్ట మధ్యాహ్నం కాదు, ఏకాజామున కాదు, ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తుకొని సమాధానం చెప్పే వ్యక్తి.
శ్రీధర్ రెడ్డి గారు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కుటుంబ సభ్యుడు లాంటి వారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దశ నుంచి జగన్ గారితోనే అడుగులు వేసినటువంటి శ్రీధర్ రెడ్డి గారు రెండు సార్లు వరుసగా వైఎస్ఆర్ సింబల్ మీద, ఫ్యాన్ సింబల్ మీద విజయం సాధించారు.
అవును.
మరి రేపు ఆయన సింబల్ మారనందు సైకిల్ మీద ఆయన పోటీ చేయబోతున్నారు. మరి ఈ సైకిల్ గుర్తు ప్రజలకి బలంగా తీసుకువెళ్తున్నారు.
ఇప్పుడు ఈ జరిగిన పరిణామాలను బట్టి వైఎస్ఆర్సీపీ అనే పార్టీ మీద ఎంత వ్యతిరేకత ఉందో తెలుగుదేశం పార్టీ అంత స్పీడ్గా ఉంది జనాల్లో. పోతే ఇంకోటి ఏంటంటే శ్రీధర్ అన్నకు సొంత ఇమేజ్ ఉంది.
ఎస్, ఓకే. అంటే ఎలాంటి పైరవీలు లేకుండా ఒక సామాన్య ప్రజలు కూడా నేరుగా ఎమ్మెల్యే గారిని కలిసే ఆ విషయంలో ఒక శ్రీధర్ రెడ్డి గారు ఆ విషయంలో ఇంకెవరు లేరు.
మీరు చూసి నేను చెప్పిందనే కాదు, ఇప్పుడు ఈ రోజు జనాలు ఎలా ఎలా ఉన్నారంటే ప్రతి ఒక్కరు, మీరు కావచ్చు, నేను కావచ్చు, ఒక సామాన్య మానవుడైనా సరే డైరెక్ట్గా నాకు ఎమ్మెల్యే గారితో యాక్సెస్ ఉండాలా అనేది ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు.
ఎస్, అవును, కరెక్ట్. అవును, కోరుకుంటారు కోరుకుంటారు.
ఇప్పుడు అందరూ కోరుకుంటున్నారు కూడా. ఆ విధంగా ఉండే వ్యక్తి శ్రీధర్ అన్న. ఎవరు పోయినా, నేను పోయినా, మీరు పోయినా, ఇంకొకరు పోయినా, ఇంకొకరు పోయినా సమాధానం చెప్పగలిగే వ్యక్తి
ఓకే. సో మొత్తం తెలుగుదేశం పార్టీ గాలితో పాటు శ్రీధర్ రెడ్డి గారి చరిష్మా పనిచేయబోతుందంటారు.
హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో ఎటువంటి డౌటే లేదు.
ఓకే,
ఎందుకంటే నూట నలభై ఒక్క రోజు గడప గడప ప్రోగ్రాం నూట చేసే ప్రోగ్రాం చేశాడు.
అవును సార్.
ప్లస్ పోతే తర్వాత ఎలక్షన్ అప్పుడు చెప్తుంటారు, నేనున్నాను, నీకు ఏమైనా చేస్తాను అని చెప్తారు. ఎలక్షన్ అయిపోయినాక కనపడరు.
ఓకే.
ఎలక్షన్ అయిపోయినాక శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి నేను నా కార్యకర్త అనే ప్రోగ్రాంతో ప్రతి కార్యకర్త ఇంటికి తిరిగాడు తిరిగాడు మీకు ఏం కావాలో చెప్పండి, నా శక్తికి మించి చేస్తానన్నాడు.
అదే సార్.
దాదాపు ఐదు వేల మంది ఇళ్ళకి తిరిగాడు, తిరిగి చేశాడు.
ఓకే.
చేసిన వాళ్ళందరూ ఇప్పుడు కొంతమంది చెప్పుకోకపోవచ్చు, కొంతమంది చెప్పవచ్చు, అందరూ చేసిన వాళ్ళందరూ మాతో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. శ్రీధరన్న మాత్రం ఆయన కర్తవ్యం ఆయన నిర్వర్తించారు. పోతే దాపు దాపు ఐదు వందల మంది పిల్లలను చదివిస్తున్నాడు.
అదే సార్, సొంత నిధులు కూడా వెచ్చించి అటు విద్య విషయంలో కావచ్చు, అటు దేవాలయాలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, వాటి విషయాల్లో సొంత నిధులు కూడా ఖర్చు చేస్తారు శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారు. అంటే నిజమేనా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, దాంట్లో ఎటువంటి డౌటే లేదు. ఎక్కడో ఎందుకు, మా ఏరియాలోనే మా కార్యకర్త ఒక పిల్లోడు ఉండేవాడు, చిన్న వయసులో చనిపోయాడు. ముగ్గురు ఆడపిల్లవాడికి, వాళ్ళు మాగుంట లేఅవుట్లో ఎస్ఆర్కే స్కూల్లో చదువుతున్నారు. వాళ్ళ నాన్న చనిపోయాడు, వాళ్ళు చదివించుకునే పరిస్థితి లేదు.
ఓకే.
వాళ్ళు తీసుకుని నా దగ్గరకు వస్తే, ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళాను నేను శ్రీధర్ అన్న కాడికి తీసుకెళ్ళాను. తీసుకెళ్తే ఇక్కడ సంగతి వాళ్ళ నాన్న చనిపోయాడు, వాళ్ళు చదివించే పరిస్థితి లేదు అని అంటే టెన్త్ క్లాస్ వరకు ఫీజు కట్టి రిసిప్ట్ వాళ్ళకి ఇచ్చాం. ఈ రోజు వాళ్ళు స్కూల్లో చదువుతున్నారు. అదే ఎస్ఆర్కే స్కూల్లో ఏదైనా చిన్న స్కూల్లో చేర్పించుకోమని చెప్పొచ్చు కదా, అదే ఎస్ఆర్కే స్కూల్లో టెన్త్ వరకు ఫీజులు కట్టి రిసిప్ట్ వాళ్ళకి ఇచ్చాం.
అదే
ఈ రోజు అదే స్కూల్లో చదువుతున్నారు. ఇట్లా ఐదు వందల మందిని చదివిస్తున్నాడు అన్న.
నియోజకవర్గ వ్యాప్తంగా.
చదివించుకునే స్తోమత లేదు. అలాంటి వాళ్ళు కూడా చాలా మంది చేస్తారు, నాకు తెలుసు. వాళ్ళు నేను చెప్పను, పక్క నియోజకవర్గాలు కూడా
సో తన దృష్టికి సమస్య అంటూ వస్తే జెన్యున్గా ఉందంటే వాళ్ళకి సాయం చేయడమే తెలుసు అన్న.
అంతే. దానికి రికమెండేషన్ ఏముంది ఏమో అసలు అడిగే వ్యక్తి కాదు.
ఎంతకీ గిరిధర్ రెడ్డి గారు వచ్చి మీరు ఏమంటారు సార్?
ఆయన్ని మించిన ఆయన ఈయన, ఆయన అట్టో ఈయన అంతే. ప్రతి విషయం అన్నకు మించిన తమ్ముళ్ళలాగా ప్రతి విషయంలో
ఓకే, వీళ్ళిద్దరు ఎవరికి ఎవరు బలం అంటారు సార్? అంటే వాళ్ళిద్దరి గురించి మీకు ఎప్పటి నుంచో తెలుసు కదా.
ఇద్దరికి ఇద్దరికి ఇద్దరే, ఇద్దరికి ఆయనకి ఈయన బలం, ఈయనకి ఆయన బలం,
అంతేనంటారా? అంతే, ఒకరికొకరికి బలం.
అంతే అంతే.
మీరు ఎంతగానో అభిమానించేటువంటి శ్రీధర్ రెడ్డి గారి మీదకి పోటీ చేయబోయే వ్యక్తి ఆదాల ప్రభాకర్ గారు. అంటే కమర్షియల్ రాజకీయాలకి పెట్టింది పేరు అంటుంటారు ఆయన. రానున్న ఎన్నికల్లో ఆదాల కోటంరెడ్డి గారి మధ్య పోరు ఎలా ఉండే అవకాశం ఉంది?
మా వే ఒకటే, ఎవరితోనైనా మేము పోటీ చేయాల్సిందే. అది ఆదాల ప్రభాకర్ కావచ్చు, ఇంకొక ఆయన కావచ్చు, ఇంకొక ఆయన కావచ్చు, మేమైతే పోటీలో ముందుకెళ్లాల్సిందే. ఆయన మీరు చెప్పినట్టు ఆ బలం ఉంటే మాకు జన బలం ఉంది, మాకు జనాల్లో బలం ఉంది, అదే మా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది.
ఓకే,
అదే ఈ రెండు సార్లు వచ్చిన మెజారిటీ కన్నా డబుల్ మెజారిటీ.
కష్టపడి ఐదు సంవత్సరాల పాటు కేడర్ నిలుపుకున్నటువంటి శ్రీధర్ రెడ్డి గారిని అంటే వాళ్ళ కోటని ఛేదించడానికి కమర్షియల్ రాజకీయాలు చేసే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి టెన్ డేస్ చాలు అంటున్నారు. అంటే అర్ధబలాన్ని చూపించి శ్రీధర్ రెడ్డి గారి అంగబలాన్ని దెబ్బతీసినటువంటి పేరు ఉంది.
అది ఇంకెక్కడైనా జరుగుతుందేమో కానీ నెల్లూరు రూరల్లో జరగదు.
ఏమో శ్రీనివాసు గారి మీద ఏమైనా వలేస్తే
శ్రీనివాసులు గారి మీద కాదు, అందరి మీద కూడా వేయచ్చు.
సార్.
ఇప్పుడు ఉండేదంతా మీకు తెలుసు కదా, పదిహేను నెలల అధికారాన్ని వదులుకొని వచ్చిన వ్యక్తి శ్రీధర్ రెడ్డి.
ఓకే,
ఆ రోజు ఎప్పుడైతే శ్రీధర్ అన్న పార్టీ మారాడో అప్పటి నుంచి మేము ఉండే వ్యక్తులంతా ఆయనతో ఉన్నాం. ఇప్పటికే మాకు ఎన్నోసార్లు లేచి ఉంటారు కదా.
అంటే సార్ ఇది మీ ప్రత్యేకించి మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా ప్రతిష్టాత్మకం. జగన్ గారు ఏమంటున్నారంటే నన్ను వ్యతిరేకించి శ్రీధర్ రెడ్డి గారు ముందుకు వచ్చారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో శ్రీధర్ రెడ్డి గారు గెలవకూడదు అనేదే జగన్ గారి లక్ష్యం. ఆ లక్ష్యంలో కోసంగానే ఆదాల ప్రభాకర్ రెడ్డి లాంటి బలమైన నాయకుడు ఆయన ఎన్నుకుని ఉన్నారు.
మేము అనుకోవడం లే
అంటే ప్రభాకర్ రెడ్డి గారు బలమైన నాయకుడు కాదంటారా?
బలమైన నాయకుడని మేము అనుకోవడం లే, మేము బలమైన వాళ్ళు అనుకుంటున్నాం అంతే.
అంతేనా? ఏం సార్ మీ కాన్ఫిడెంట్?
మాకు మేము ట్వంటీ ఫోర్ అవర్స్ మేము జనాల్లో ఉండే వ్యక్తులు, జనాలతో మా జర్నీ, మాకు జనమే మా బలం. అందువల్ల
ఓకే, మీరు ఇందాక ఒక మాట అన్నారు సార్, హార్డ్ వర్క్ డెడికేషన్, సామాన్య ప్రజలతో కూడా మాకు సత్సంబంధం ఉంది కాబట్టి ఇదే మా బలం అంటున్నారు. ఇదే విషయానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ప్రశ్న వస్తే వివాదాలకి దూరంగా ఉంటాడు, అంతో ఎంతో అభివృద్ధి చేస్తున్నాడు, సో అది కాక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ స్థానం ప్రతిష్టాత్మకం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఓటమిని అంగీకరించరు. రానున్న రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నోట్ల కట్టలు ఎలక్షన్ చేయబోతున్నాయి అంటున్నారు. అంటే ఆదాల గారి వైపు నుంచి
అవును, అది మీరు జగవెరిగిన సత్యం. అది
నాయకులుగా శ్రీధర్ రెడ్డి గారు అభిమానించి మీరు వెళ్ళకపోవచ్చు, మరి ప్రజలు ఏ విధంగా మీ విషయంలో మీరు పట్టుకోగలుగుతారు?
మనకన్నా ఇంకా మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు జనాలు. ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాలు మనతో ఉండే వ్యక్తి ఎవరు, ఎలక్షన్ టైంలో మన కోసం మనతో ఉండే వ్యక్తి ఎవరు అనే జనాలు మనకన్నా తెలియగలవాళ్ళు. మీరు నేను కాదు, మనకు చెప్తున్నారు జనాలు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి.
సో ఆల్రెడీ ప్రజలు డిసైడ్ అయిపోయారంటారా సార్?
Hundred percent
కానీ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, వీళ్ళు పలు సందర్భాల్లో మాట్లాడుతూ మేము ఇస్తున్న సంక్షేమం దాదాపు తొంభై ఆరు శాతం కుటుంబాలకు మేము సంక్షేమాన్ని అందిస్తున్నాం. ఈ విషయంలో దేశంలోనే మేము రోల్ మోడల్గా ఉంది మన రాష్ట్రం, కాబట్టి మా సంక్షేమమే రేపు మాకు ఓట్లు రాలుస్తాయి అని జగన్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు. ఇందుకే సంక్షేమం పైన మీరేమంటారు శ్రీనివాస్ గారు?
సంక్షేమం ఇస్తున్నాడు. ఎంతమందికి ఇస్తున్నాడు?
ఇస్తున్నారా?
ఎంత ఎంతమందికి ఇస్తున్నాడు అంటుండా.
అంగీకరిస్తున్నారా? ఓకే ఓకే.
ఇస్తున్నాడు, మేము కాదంటలేదా, ఇస్తున్నాడు. ఎంతమందికి?
వాళ్ళు అంటున్న నైంటీ సిక్స్ పర్సెంట్ కాదా?
ఒక చిన్న లాజిక్ చెప్తానండి.
చెప్పండి సార్.
ఈ పక్క వీధిలోనే మీరు వస్తాంటే నేను తీసుకెళ్తా. ఒక ఫ్యామిలీ వాడుకుంది, వాళ్ళకు టిడ్కో ఇళ్ళలో ఇల్లు వచ్చింది. ఇల్లు వచ్చింది వాళ్ళకి, మీకు ఇల్లు వచ్చిందమ్మా చెప్పారు. అవి మంచిదమ్మా ఇల్లు వచ్చింది కదా, దాంట్లో ఎప్పుడు టీడీపీ గవర్నమెంట్లోనే మాకు ఇల్లు వచ్చింది సార్, మాకు ఇంకా ఇల్లు లేదని అడిగితే ఇస్తారమ్మా త్వరగా ఇస్తారని చెప్పాం.
ఓకే.
మొన్న రెండోసారి వెళ్తే నేను, ఇదేం సార్ బ్యాంక్ వాళ్ళు వచ్చి నన్ను డబ్బులు కట్టమంటున్నారు, మీ బ్యాంక్ మీ ఇల్లు లోన్లో ఉంది, మీరు డ్యూ కట్టలేదు, డ్యూ కట్టకపోతే బాగుండదని మమ్మల్ని బెదిరిస్తున్నారు అని అంటే, ఏం డ్యూ సార్ అసలు మాకు అర్థం కావట్లేదు అని అంటుంది. ఆమె తెలియకుండానే ఆమె ఇంటి మీద లోన్లు తీసేసింది గవర్నమెంట్. ఆమె ఇప్పుడు ఇల్లే చేర ఇంట్లోనే చేరకుండా ఆమె డ్యూ ఎట్ట కడుతుంది, ఏ విధంగా కట్టాలా? మీరు ఉచితంగా ఇస్తానంటున్నారు కదా.
ఇలాంటి కేసులు ఇక్కడే ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయా సార్?
ఎవరైతే నేను కూడా ఒక ప్రత్యక్ష సాక్షిని, నాకేమి ఆస్తులు లేవు, నాకుండే నేనుండే బోడిగిల్లు.
ఓకే.
నాకు ఫస్ట్ సంవత్సరం అమ్మ ఒడి వచ్చింది, రెండో సంవత్సరం మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం నాకు అమ్మ ఒడి రాలేదే. ఎందుకు రాలేదంటే నాకు ఎనిమిది ఇల్లు ఉన్నాయంట.
ఓహో.
నేనే ప్రత్యక్ష సాక్షిని, అర్థమైందే? ఎనిమిది ఇల్లు ఉన్నాయంట నాకు. ఫస్ట్ సంవత్సరం ఎనిమిది ఇల్లు ఎందుకు చూపించలేదు, రెండో సంవత్సరం నుంచి ఎనిమిది ఇల్లు ఎందుకు ఎట్లా కనిపిస్తున్నాయి? ఫస్ట్ సంవత్సరం అమ్మ ఒడి వచ్చేటప్పుడు కూడా నాకు ఎనిమిది ఇల్లు కనిపించాలి కదా ఆన్లైన్లో.
ఓకే ఓకే ఎస్ అవును.
ఇట్లా కొలలు ఉన్నారు.
సో సంక్షేమం బూటకమే అనుకున్న స్థాయిలో లేదంటారు.
లేదు,
మరి పెరిగిన ధరల పైన మీరేమంటారు సార్? ప్రజలు ఎలాంటి ఆలోచన ఈ విషయం పైన?
చూస్తున్నారు కదా. ఇప్పుడు రెండు వందలు ఇచ్చే కరెంటు బిల్లు ఎనిమిది వందలు వస్తుంది, ఎనిమిది వందలు ఇచ్చే కరెంటు బిల్లు ఎనిమిది వేలు వస్తుంది,
<laughs> పది రెట్లు పెరిగింది.
పది రెట్లు పెరిగింది. జనాలు ఏ విధంగా సంతోషంగా ఉంటారు మీరే చెప్పండి, ఏ విధంగా ఆనందంగా ఉంటారు?
ఓకే.
రేట్లు ఎట్లా మీరు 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 చూస్తున్నారు కదా,
తెలుగుదేశం పార్టీ అయితే చంద్రబాబు గారు అన్నట్టు బాదుడే బాదుడేనా?
అంతే, దాంట్లో ఎటువంటి డౌటే లేదు.
అంతేనా? సంక్షేమం గోరంతా, ధరలు కొండంత.
చెప్ చెప్పేది కూడా కొండంత. నువ్వు ఇచ్చే సంక్షేమం గోరంత, చెప్పేది కొండంత.
ఆహా.
మనం చెప్పాం కదా పోయిన పోయినసారి అపోజిషన్లో ఉన్నప్పుడు మేము కూడా వైసీపీ కదా, మేము చెప్పాం కదా వీళ్ళకి ఎంతసేపు పబ్లిసిటీ పిచ్చి అని. ఇప్పుడు మా ఇప్పుడు ఇప్పుడు జరిగేది ఇప్పుడు జరిగేది మీరు చూస్తున్నారు కదా.
సరే, అరవ శ్రీనివాస్ గారు మీరు చెప్పండి సార్, యూత్తో స్నేహితులతో ఎక్కువ మందితో కలుపుతూ కలుస్తూ ఉంటారు కదా, నిజమేనా?
నాకు ఎక్కువ ఫ్రెండ్స్, నాకు చిన్నప్పటి నుంచి నాకు ఒక తెలిసినప్పుడు నాకు ఫ్రెండ్స్ ఎక్కువ.
స్నేహితులు, ఫ్రెండ్స్ మీ డివిజన్ వారేనా బయట వాళ్ళు కూడా?
నాకు బయట కూడా, బయట కానీ ఇక్కడ కానీ లోకల్గా కానీ నేను అందరితో కలిసిమెలిసి ఉంటే నాకు ఎవరు పెద్ద శత్రువులు కూడా ఎవరు లేరు.
ఓకే,
ఎవరన్నా కొంతమంది ఉంటారు కదా గోతికాడ నక్కలు, అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటారు తప్ప.
ఉన్నారా?
ఆ ఖచ్చితంగా ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు, దాంట్లో ఎటువంటి డౌటే లేదు.
వెనుపోటుదారులు ఉన్నారా మీకు? సార్
అర్థమైంది? ఎన్నుకోడదారులు కాదు, గోతికాడ నక్కలు అంటారే, ఆ అలాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది, ప్రతి ఒక్కరికి ఉంటారు, నాకే కాదు.
అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు.